Hi hello welcome to our channel. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో చిన్నపిల్లల కోసం carrot గారెలు ఎలా చేసుకుంటాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో వచ్చేసి ఇక్కడ నేను carrot అయితే మొత్తం తురుముకున్నాను. ఒక 4 or 5 carrots తీసుకొని మొత్తం తురుముకున్నాను. అలానే ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి అందులో యాడ్ చేశాను. మ్యాక్స్ అయితే పిల్లలకి మనం సపరేట్గా పిల్లలకే పెట్టాలనుకుంటే ఓన్లీ carrot తోటి చేయండి. నేనైతే ఇక్కడ కొంచెం ఆనియన్స్ అనేది యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 కప్స్ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని మొత్తం మిక్స్ చేశాను. అండ్ అందులో కారం, ఉప్పు, మనకి కొత్తిమీర, మసాలాలు ఏవైనా ఉంటే యాడ్ చేసుకోండి. మన టేస్ట్కి సరిపడా జీలకర్ర, కరివేపాకు అలా అన్నీ యాడ్ చేసేసుకున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా మరీ మనం పకోడీలా కాకుండా మనం చిన్న గారెలు అయితే ఎలా చేస్తామో ఆ క్వాంటిటీలో అలా పిండి అయితే మొత్తం కలుపుకోండి. పిండి కలుపుకొని పెట్టుకోండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే పిండి కలుపుకోండి, సరిపోతుంది. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంలో అట్లా కలుపుకోండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ వేడి కాగానే చిన్న చిన్న గారెల్లా చేసి కొద్దిగా వాటర్ హ్యాండ్కి వాటర్ పెట్టేసుకొని గారెల్లా చేసి అందులో వేయండి. సో మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉడకబెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయి, లోపల ఉడకవు సరిగా. సో అందుకనే మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల మంచిగా కాలే వరకు ఉంచి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. అప్పుడు చూడండి కలర్ కూడా చాలా బాగుంటాయి. సో చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు carrot. మనం ఏదో రకంగా carrot రూపంలో ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి. సో చిన్నపిల్లల హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. Do subscribe my channel.